నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క లేని బలాన్ని, ప్రజల్లో చంద్రబాబు పట్ల లేనటువంటి నమ్మకాన్ని ఉందని ఎత్తి చూపించేటువంటి జాకీలు కొన్ని ఉన్నాయి. దానిలో ప్రధానమైనటువంటి అతిపెద్ద జాకీ ఈనాడు రామోజీరావు. ఇవాళ చంద్రబాబు నాయుడికి లేని పరపతిని, లేని బలాన్ని, ప్రజల్లో చంద్రబాబు పట్ల లేనటువంటి నమ్మకాన్ని ఉందని చెప్పని అభూత వార్తలతో చంద్రబాబును ఒక గాలి బుడగగా తయారు చేసి చూపిస్తున్నటువంటి ఈనాడుకి నిన్న సుప్రీంకోర్టులో గట్టి మొట్టికాయ పట్టడం జరిగింది. గట్టి దెబ్బ కుదేలవటం జరిగింది. చంద్రబాబు నాయుడు జాకి కుదేలవటం ఏంటంటే, మార్గదర్శి అనేటువంటి ఒక చిట్ ఫండ్ సంస్థను పెట్టి ఆ చిట్ ఫండ్ సంస్థ ద్వారా ప్రజల నుంచి చట్ట వ్యతిరేకంగా, చట్ట విరుద్ధంగా, రిజర్వ్ బ్యాంకు రూల్స్కి విరుద్ధంగా డబ్బుల్ని ప్రజల నుంచి ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో, అంటే రూల్స్ ఉన్నాయో, డబ్బు వసూలు చేయకూడదు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలు ఏది కూడా డబ్బులు వసూలు చేయకూడదు అని చెప్పని చట్టం చెప్తుంటే ఆ చట్టాన్ని మీరి డబ్బులు వసూలు చేసి వేల కోట్ల రూపాయలు డబ్బులు వసూలు చేసి వాటితో పేపర్లు, టీవీలు నడుపుతూ, ఆ పేపర్లు టీవీలు నడుపుతూ తద్వారా దాన్ని చంద్రబాబు లాంటి తనకు అనుకూలమైనటువంటి వ్యక్తుల్ని రాజ్యాధికారంలో ఉంచేలాగా చేసి తద్వారా తన వ్యాపార సామ్రాజ్యాన్ని విపరీతంగా విస్తరించుకునేటువంటి దుర్మార్గమైన పోకడలు దశాబ్దాలుగా చంద్రబాబు, రామోజీరావు కలిసి సాగిస్తూ వస్తున్న సంగతి మనందరం కూడా చూస్తున్నాం. కానీ ఒక్క మనిషి వేసినటువంటి పిటిషన్ ఫిర్యాదుతో, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వేసినటువంటి ఒక చిన్న ఫిర్యాదు డబ్బులు అని చెప్పారు తప్పితే ఈ డబ్బు ఎలా వచ్చిందో ఇంతవరకు కూడా కనీసం క్లెయిమ్ చేయాలి రామోజీరావు గారు. మార్గదర్శి చిట్ ఫండ్ వాళ్ళు ఇంతవరకు ఆ యాభై లక్షలు ఎక్కడది, ఆ డబ్బు ఎలా వచ్చిందో కూడా ఇంతవరకు క్లెయిమ్ చేసి ఆ డబ్బులు పట్టుకెళ్ళలేదు. అంటే ఈ రకమైనటువంటి పాపపు సొమ్ముకి వీళ్ళు మూటలు కట్టి పోగేసి దాన్ని మార్గదర్శి దాకా మార్గదర్శి ద్వారా వసూలు చేసి తద్వారా ఇట్లాంటి పాపపు పేపర్లు నడపటం, పాపపు వార్తలు రాయటం, తప్పుడు వార్తలు రాయటం, విషం చిమ్మటం, ఏదో రకంగా చంద్రబాబు నాయుడిని అధికారంలోకి తీసుకురావటం, ఇదే కదా చేసే పని. ఇవాళ నిస్సిగ్గుగా రాస్తాడు, వాలంటీర్లకి నెలకు పదివేలు. ఇది ఇంకేనా? చేతులేనా ఈ వార్త రాసేది?
నిన్నటిదాకా ఇదే ఈనాడులో ఏమొచ్చేశారు? ఇదే ఈనాడులో ఏమని వచ్చేశారు? వాలంటీర్లు రెడ్ లైట్ ఏరియాకి ఇండ్లలో పెళ్లి కాని యువతుల్ని, వితంతువుల్ని రెడ్ లైట్ ఏరియాకి అమ్మ అమ్మేస్తున్నారు అని మీ మీ పేపర్లో వచ్చేస్తారు. అలాగే వాలంటీర్లు ఇంట్లో మగవాళ్ళు లేని సమయంలో వెళ్ళి తలుపులు కొట్టి లోబర్చుకుంటానికి ప్రయత్నం చేస్తారు, దొంగతనాలు చేస్తారని ఇదే ఈనాడులో రాస్తారు. ఎవరి వాలంటీర్లు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల వీళ్ళు కార్యకర్తలే కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఐదు వేల రూపాయలు ఇస్తారా అని చెప్పని ఇదే ఈనాడులో రాస్తారు. చంద్రబాబు మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ మాట్లాడతారు, ఈనాడులో వచ్చేస్తారు. మీరు ఇవాళ సిగ్గు ఎగ్గు లేకుండా అదే వాలంటీర్లకు పదివేలు ఇస్తామని చెప్పని ఆయన మాట్లాడతాడు, వీళ్ళు రాస్తారు. అంటే మీరు ఎందుకు పదివేలు ఇద్దాం అనుకుంటున్నారు? అమ్మాయిల్ని బాగా ఎక్స్పోర్ట్ చేస్తున్నారని చెప్పని, అమ్మాయిల్ని రెడ్ లైట్ ఏరియాకి బాగా అమ్ముతున్నారని చెప్పని మీరు పదివేల రూపాయలు ఇవ్వబోతున్నారా? అలాగే ఇళ్లలో మగవాళ్ళు లేనప్పుడు తలుపులు కొట్టి దొంగతనాలు చేయటానికి, ఇంట్లో ఆడవాళ్ళని లోపరుచుకుంటాకి ఈ పదివేల రూపాయలు రివార్డు కింద ఇవ్వబోతున్నారా?